pindi girni మిత్రులందరికీ నమస్కారము. నేను మీ pindi girni Mallesh. మీరు చూస్తున్నారు Mallesh pindi girni YouTube channel. Friends, మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పిండి గిర్నికి సంబంధించిన మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన మొబైల్ బెల్ గంట నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఆ తర్వాత మన తోటి pindi girni మిత్రులందరికీ మన వీడియో షేర్ చేయండి. ఫ్రెండ్స్, చూడండి, మన తోటి pindi girni మిత్రులు, మనం ఈ వీడియోలో ఎవరైతే సెకండ్ హ్యాండ్ మిషన్స్ తీసుకోవాలనుకుంటున్నారో వారందరికీ ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు, మీరు సెకండ్ హ్యాండ్ మిషన్ కావాలనుకునే వారు ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్టయితేనే మీకు వీడియో అనేది అర్థమవడం జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు, మీరు చూడండి, ఇది ఆంధ్రప్రదేశ్ సైడ్, ఏపీ సైడ్ ఉంది, ఆంధ్ర సైడ్. కాబట్టి మన ఆంధ్ర సైడ్ ఎవరైతే ఉన్నారో మన తోటి pindi girni మిత్రులందరికీ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది ఆంధ్ర సైడ్ ఉన్నటువంటి మిషన్, ఇది pulverizer. ఇది ఇందులోపట మనకు తడి పొడి ఆల్ ఐటమ్స్ అనేది పట్టడం జరుగుతుంది. ఇది మూడించుల వెడల్పు, ఎనిమిది ఇంచుల పొడవుతోటి మనకు ఈ యొక్క జాలి సైజ్ అనేది ఉండడం జరుగుతుంది. ఇది ఆయిల్ కూలింగ్ బేరింగ్లు ఇవి. ఇది మనకు చాలా రకాల కంపెనీలు మార్కెట్లో అందుబాటులో ఉన్నప్పటికీ ఇది విక్రమ్ కంపెనీకి సంబంధించింది, చాలా మంచిది. ఇది విక్రమ్ కంపెనీ చూడండి చూపిస్తుంది, ఫోర్ థౌజండ్ ఆర్పిఎం అని చెప్పేసి మనకు ఉంది. ఇది ఇన్బోల్డ్ మోటార్ తోటి రావడం జరుగుతుంది. మోటార్ ఫిట్టింగ్ తోటి స్టాండ్, ఒకే స్టాండ్ పైన దీనికి ఫౌండేషన్ ఏం అవసరం లేదు. చూడండి, ఇలా ఇది గల్లా డబ్బా అనేది మనం ఏదైతే బియ్యం కానివ్వండి వస్తువులు వేయడానికి ఉపయోగపడుతుంది. చూడండి చూపిస్తున్నాను. స్టీల్ డబ్బా ఉండడంతో ఇది ఐరన్ తుప్పు పట్టకుండా మనకు చిలుము రాకుండా ఉంటుంది. చూడండి, జాలీలు అనేది ఉన్నాయి. జాలీలు అనేది ఒక నాలుగు నుంచి ఐదు రకాల అటువంటి జాలీలు, అన్ని రకాల జాలీలు అనేది మనకు ఈ అన్న ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఇవి ఆయిల్ కూలింగ్ బేరింగ్లు. ఇవి ఏవైతే బేరింగ్లు ఉన్నాయో ఇవి ఆయిల్ లోపల మనకు హీట్ కాకుండా అనేది ఉండడం జరుగుతుంది. అందు గురించి లైఫ్ అనేది రావడం జరుగుతుంది ఎక్కువగా బేరింగ్లు అనేది. చూడండి, ఈ యొక్క ఏదైతే లోపల ఉన్నాయో ఈ యొక్క మనకు గ్రైండ్ చేయడానికి బ్లేడ్స్ అనేది చాలా చక్కగా ఉన్నాయి. నాలుగు బ్లేడ్లు, వాటికి పండ్లు అనేది ఇవ్వడం జరిగింది. అవి కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఎక్కువ ఇది నడవలేదు, దగ్గర దగ్గర ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల లోపు నడిచినటువంటి మిషన్ ఇది. మనకు ఈ యొక్క అన్నగారు ఆంధ్రప్రదేశ్ నుంచి మనకు వీడియో పంపించడం జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు, మీ దగ్గర కూడా ఏదైనా ఐటెం అమ్మకానికి ఉంటే నాకు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. వా యూట్యూబ్లో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం లేదా నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వడం, నాకు మాట్లాడినట్టయితే నేను మీ వీడియో కూడా, మీ దగ్గర ఉన్నటువంటి మిషన్ కూడా నేను అమ్మకానికి సేలింగ్ అనేది మన తోటి pindi girni మిత్రులకు పెట్టడం జరుగుతుంది. తద్వారా మన తోటి pindi girni మిత్రులు ఎవరైనా తీసుకునే ఆలోచన ఉన్న వారు వారు కాల్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు నన్ను యూట్యూబ్లో కానివ్వండి, అట్లాగే వాట్సాప్లో కానివ్వండి నన్ను సంప్రదించవచ్చు. నా మొబైల్ నెంబర్ కానివ్వండి, ఈ యొక్క మిషన్ ఏదైతే ఆ అన్నగారు క్యాండిడేట్ నెంబర్ ఉందో అది కూడా నేను డిస్క్రిప్షన్లో కూడా కామెంట్ బాక్స్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన తోటి pindi girni మిత్రులు మీరు ఎవరైనా నాకు వీడియో పంపించచ్చు, నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది.
ముందుగా మనం చూడండి ఈ యొక్క మిషన్ గురించి తన దగ్గర రెండు నుంచి మూడు పల్వలైజర్ అనేది ఉండడం జరిగింది. అవి అవి అన్నీ కూడా మంచి క్వాలిటీకి సంబంధించిన హెవీ క్వాలిటీకి సంబంధించినటువంటి మిషన్లు. ఎందుకంటే ఇవి సిలిము రాకుండా ఈ యొక్క డబ్బా అనేది మనం ఏదైతే ఇలా బియ్యం కానీ అలా ఏదైనా ఐటెం పోసినా కానీ చిలుము రాకుండా, తడి పట్టిన పొడి పట్టిన చిలుము రాకుండా ఈ యొక్క స్టీల్ డబ్బా ఇవ్వడం జరిగింది. కాబట్టి మన తోటి పిండిగిరి మిత్రులు మీరు సెకండ్ హ్యాండ్ మిషన్ తీసుకునే ఆలోచన ఉన్న వరకు చూడండి, ఈ యొక్క చాలా వీడియో ఉపయోగపడుతుంది. వీడియో మిషన్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మన తోటి పిండిగిరి మిత్రులు ఇలా మోటార్ కూడా చూడండి, మీకు ఇన్బోల్డ్ మోటార్ ఫిట్టింగ్ దాని బాడీ లోపలనే రావడం జరుగుతుంది. మనకు ఇంకా ఎక్స్ట్రా స్టాండ్ కానీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ కానీ ఏం అక్కర్లేదు. దీనికి ఫౌండేషన్ కూడా పోయనవసరం లేదు, పెట్టనవసరం లేదు. మామూలుగా ఫ్లోర్ మీద అంటే మామూలుగా గచ్చు పైన కానీ భూమి పైన కానీ మనం పెట్టినట్టయితే నేను పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన తోటి పెన్నిగిరిన మిత్రులు మన ఎవరైతే ఉన్నారో వారందరూ కొత్త మీ కాకుండా సెకండ్ హ్యాండ్ తీసుకుందామనే ఆలోచన చాలామందికి ఉంది. నన్ను చాలామంది అడుగుతున్నారు సెకండ్ హ్యాండ్ మిషన్స్ కావాలని. పళ్ళ కానివ్వండి, అది పిండి గిన్నెలు కానివ్వండి, మిర్చి మిషన్లు కానివ్వండి, ఎలాంటి మిషన్స్ అయినా కానివ్వండి, మీకు తడి పొడి ఎలాంటి ఐటమ్ ఉన్నా కానీ చూడండి, వాట్సాప్లో కానీ వీడియో నాకు పంపించినట్టయితే నేను ఇలా అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండిగిరి మిత్రులు మరొకటి ఏంటంటే మీ దగ్గర ఉన్న ఐటెం ఏదైతే కుల్లా కుల్లా చెప్పండి, ఐటెం మంచిది కానీ చెడు కానివ్వండి, వాటి ప్రాబ్లమ్స్ కానీ, వాటి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నట్టుంటే, వాటి ఏమైనా రిపేర్ ఉన్నట్టుంటే, మోటార్ కానివ్వండి, మిషన్ కానివ్వండి, దానికి సంబంధించి టోటల్ నాకు వాటికి సంబంధించిన వివరాలు చెప్పినట్టయితే నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. మరొకటి అంటే మన తోటి పిండిగిరి మిత్రులు ఎవరు కూడా మోసం చేయకుండా మోసపోకుండా అటువంటిది అటువంటి మీరు ఆలోచన చేయండి. ఏదో మీరు మిషన్ అమ్ముకున్నామా చేతులు దులుపుకున్నా కాకుండా మంచి మిషన్ అయితేనే వాటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అని చెప్పినట్టయితేనే నేను వీడియో పెట్టడం జరుగుతుంది. మోసంతో కూడుకున్న అటువంటి వీడియోస్ కానీ అటువంటి మనుషులు కానీ నాకు ఇట్లా చేయకండి. ఎందుకంటే నేను నేను కూడా కస్టమర్లకు మనతోటి పిండిగిరి మిత్రులందరికీ ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కాబట్టి కాబట్టి మనతోటి పిండిగిరి మిత్రులు మీరు నాకు ఈ యొక్క విషయంలో మాత్రం సహకరించగలరు. చూడండి, మనతోటి పిండిగిరి మిత్రులు ఇలా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన తోటి పిండిగిరి మిత్రులందరికీ మన వీడియో అనేది షేర్ అనేది చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ యొక్క పల్లె అనేది అన్ని రకాలుగా మీకు ఉపయోగపడుతుంది. ఆ అన్నగారు మనకు ఈ యొక్క మిషన్ ఉంది నా దగ్గర అని చెప్పేసి పెట్టడం జరిగింది, చాలా రోజుల నుంచి పెట్టడం జరిగింది. కాకపోతే నేను వీడియో అప్లోడ్ అనేది చేయలేకపోయినాను. కాబట్టి చూడండి, మీకు తీసుకునే ఉద్దేశం తీసుకున్న ఆలోచన ఉంటుంటే నేను అన్నగారి మొబైల్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఫేస్ టు ఫేస్ అన్ని మాట్లాడుకోండి, అన్ని వివరాలు మీరే తెలుసుకొని మీరే అడిగి మీరే మాట్లాడుకోండి. కాబట్టి మన తోటి పిండిగిరి మిత్రులు మీ దగ్గర ఏదైనా మిషన్ ఉన్నట్లయితే నన్ను కాంటాక్ట్ అవ్వవచ్చు.